భగవతే వాసుదేవాయ మహా అందరికీ నమస్కారం బీవీఎం ఛానల్కి స్వాగతం ఈరోజు మనం ఆడవారికి ఉపయోగపడే వంటింటి చిట్కాలను గురించి తెలుసుకుందాం ఒక్కోసారి హడావిడిగా వంట చేస్తాము కూరలో ఉప్పెక్కువైపోతుంది అలాంటప్పుడు కూరలో కొంచెం నిమ్మరసాన్ని పిన్నండి కూరలో ఉప్పు తగ్గిపోయి మీ కూర చాలా రుచిగా ఉంటుంది అలాగే కూరలో కారం ఎక్కువైనప్పుడు ఒక స్పూన్ కొబ్బరి పొడిని కూరలో కలపండి కూరలో కారం తగ్గి మీ కూర చాలా కమ్మగా ఉంటుంది అలాగే కందిపప్పును ఉడకపెట్టేటప్పుడు కందిపప్పు త్వరగా ఉడకాలంటే పప్పులో ఒక స్పూన్ నూనె వేసి పప్పును ఉడికించండి పప్పు త్వరగా ఉడికిపోతుంది చపాతీలు మెత్తగా రావాలంటే పిండిలో రెండు స్పూన్ల పాలను కలపండి అప్పుడు చపాతీలు చాలా మెత్తగా వస్తాయి పూరీలు వేసేటప్పుడు పూరీలు బాగా పొంగాలంటే పూరీ పిండిలో ఒక స్పూన్ బియ్య పిండిని కలపండి పూరీలు బాగా పొంగుతాయి ఇడ్లీ వేసేటప్పుడు మెత్తగా రావాలంటే ఇడ్లీ రవ్వని ఎక్కువగా వేసి మినప్పిండిని తక్కువగా వేస్తే ఇడ్లీలు మెత్తగా వస్తాయి నడుము నొప్పి అలాగే నొప్పి సమస్యలతో బాధపడేవారు గోరువెచ్చని కొబ్బరి నూనెలో కొంచెం కర్పూరం పొడిని కల్ కలిపి నొప్పి ఉన్న చోట మర్దన చేసుకుంటే నడుము నొప్పి సమస్యలు అలాగే కీళ్ళ నొప్పుల సమస్యలు తగ్గిపోతాయి తులసి ఆకులో ఎన్నో ఔషధాలు ఉంటాయి కాబట్టి ప్రతిరోజు తులసి ఆకును తింటే ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా జీవితంలో క్యాన్సర్ సమస్యలు రాకుండా ఉంటాయి అలాగే కూరలో పులుపెక్కువైనప్పుడు కొంచెం పంచదారణ కలపండి కూరలో పులుపు తగ్గి చాలా రుచిగా ఉంటుంది ఇక అలాగే బెండకాయలు జిగురు లేకుండా బాగా వేగాలి అంటే ముక్కలపైన కొంచెం నిమ్మరసాన్ని చల్లండి బెండకాయలు జిగురు లేకుండా బాగా వేగుతాయి పునుగులు వేసేటప్పుడు ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఉండాలి అంటే కాగే నూనెలో చిటికడు ఉప్పు కలపండి పునుగులు పకోడీలు ఇలాంటివన్నీ నూనె పీల్చకుండా వస్తాయి పట్టు చీరలను ఉతికేటప్పుడు నీటిలో కొంచెం నిమ్మరసాన్ని కలపండి పట్టు చీరలు బాగా మెరిసిపోతూ ఉంటాయి దోశలు వేసేటప్పుడు దోశల పెనానికి అతుక్కుపోకుండా రావాలి అంటే వంకాయ ముక్కతో దోశ పెనాన్ని రుద్దండి దోశలు పెనానికి అతుక్కోకుండా వస్తాయి గోంగూరలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి రక్తం తక్కువగా ఉన్నవారు గోంగూరని ఎక్కువగా తినండి మీ శరీరంలో రక్తం పెరుగుతుంది అలాగే కంటి చూపు కూడా మెరుగుపడుతుంది మీ ఇంట్లో దోమలు ఎక్కువగా ఉంటే ఒక గిన్నెలో నీళ్లు పోసి ఆ నీటిలో కొంచెం కర్పూరం వేయండి ఆ వాసనకు దోమలు రాకుండా ఉంటాయి ఇంట్లోకి చీమలు ఎక్కువగా వస్తూ ఉంటే చీమలు తిరిగే చోట దాల్చిన చెక్క పొడిని వేయండి చీమలు రాకుండా ఉంటాయి నీటిలో పసుపును వేసి కూరగాయలను శుభ్రం చేయాలి లేకపోతే కూరగాయల పైన క్రిములు అలానే ఉంటాయి కాబట్టి పసుపు వేసిన నీళ్ళలో కూరగాయలను ఉంచితే వాటిలో ఉన్న క్రిములన్నీ నశించిపోతాయి పప్పు డబ్బాలకు చీమలు పడుతూ ఉంటే పప్పు డబ్బాలో మిరియాలను వేయండి చీమలు పట్టకుండా ఉంటాయి అలాగే బియ్యంలో పురుగు పడుతూ ఉంటే బియ్యం డబ్బాలో కొన్ని ఎండుమిరపకాయలను వేయండి బియ్యానికి పురుగులు పట్టకుండా ఉంటాయి పెరుగు పుల్లగా ఉన్నప్పుడు ఒక చిన్న కొబ్బరి ముక్కను పెరుగులో వేయండి పెరుగులో ఉన్న పులుపు తగ్గిపోయి పెరుగు చాలా కమ్మగా ఉంటుంది అలాగే పెరుగు తోడుకోకుండా పల్చగా ఉంటే ఒక మిరపకాయన వేయండి పెరుగు గడ్డలా తయారవుతుంది అలాగే అవుతున్నప్పుడు ఒక గ్లాస్ మజ్జిగలో కొంచెం అల్లం తురుము వేసుకొని తాగండి వెంటనే విరోచనాలు తగ్గిపోతాయి నెయ్యి తింటే బరువు పెరుగుతారని అనుకుంటారు కానీ ప్రతిరోజు ఒక స్పూన్ నెయ్యి తింటే మన శరీరం బలంగా తయారవుతుంది కోడిగుడ్లను ఉడికించే ముందు నీటి ఉప్పులో వేస్తే కోడిగుడ్లను ఉడికి పైనున్న పెక్కు సులభంగా వస్తుంది నెయ్యిని కాచేటప్పుడు నెయ్యిలో కొన్ని మెంతులను వేయండి నెయ్యి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది వంట చేసేటప్పుడు గిన్నెలు మాడిపోతూ ఉంటాయి మాడిపోయిన గిన్నెలను సులభంగా క్లీన్ చేయాలి అంటే మాడిపోయిన గిన్నెలో కొన్ని ఉల్లిపాయ ముక్కలను వేసి సరిపడా వేడి నీళ్లు పోసి ఒక అరగంట తర్వాత గిన్నెను శుభ్రం చేసుకోండి అలాగే చింతపండు గుజ్జుతో ఇత్తడి పాత్రలను తోమితే ఇత్తడి పాత్రలు మెరిసిపోతాయి అలాగే వెండి వస్తువులను టూత్ పేస్ట్తో రుద్దితే వెండి వస్తువులు తలతలా మెరిసిపోతాయి అన్నం వండేటప్పుడు ఉడుకు బియ్యంలో రెండు చుక్కల నిమ్మరసాన్ని కలపండి అన్నం తెల్లగా ఉంటుంది అలాగే అన్నం పొడి పొడిలాడుతూ రావాలి అంటే బియ్యాన్ని ఉడికించేటప్పుడు రెండు చుక్కల నూనె వేయండి పెరుగు ఆరోగ్యానికి మంచిది అయితే రాత్రి సమయంలో పెరుగు తినకూడదు దీనివల్ల అజీర్ణ సమస్యలు ఏర్పడతాయి ఇక ముఖం పైన నల్లటి మచ్చలు ఉన్నవారు మీ ముఖం కాంతివతంగా మెరిసిపోవాలి అంటే కలవంద గుజ్జులో కొంచెం పసుపు కలిపి మీ ముఖానికి రాసుకోండి ముఖం పైన ఉన్న మచ్చలన్నీ తొలగిపోయి ముఖం మెరిసిపోతుంది పచ్చిమిరపకాయలను ముందు చేతులకు కొబ్బరి నూనె రాసుకోండి చేతులు మండకుండా ఉంటాయి వంటగదిలోకి ఎక్కువగా పురుగులు వస్తూ ఉంటే ఉప్పు నీటితో వంటగదిని శుభ్రం చేయండి వంటగదిలోకి పురుగులు రాకుండా ఉంటాయి అల్లం ఎక్కువ రోజులు తాజాగా ఉండాలి అంటే అల్లంని కాగితంలో చుట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి క్యాబేజీని ఉడకబెట్టేటప్పుడు అందులో అల్లం ముక్కను వేస్తే క్యాబేజీ వాసన రాకుండా ఉంటుంది నాన్ స్టిక్ గిన్నెలో చింతపండును ఉడికించకూడదు అలాగే చింతపండుతో చేసే ఆహారాన్ని నాన్ స్టిక్ పాత్రలో వండకూడదు దీనివలన నాన్స్టిక్ గిన్నెలకున్న కోటింగ్ త్వరగా పోతుంది కొత్త బట్టలను ఉతికేటప్పుడు నీటిలో నిమ్మరసాన్ని కలపండి కొత్త బట్టలు రంగు వదలకుండా ఉంటాయి అలాగే బట్టలపైన ఇంకుమరకలు పడితే ఇంకుమరకల పైన శానిటైజర్ను రాసి సరుపు నీటిలో జాడించండి మరకలు తొలగిపోతాయి పిండి వంటలు చేసేటప్పుడు నూనెలో ఒక తమలపాకును వేయండి తమలపాకు రంగు మారిన తర్వాత తీసివేయండి ఇలా చేస్తే నూనె పొంగకుండా ఉంటుంది వేపుడు కూరలు చేసేటప్పుడు కూరలో కొంచెం వెనిగర్ని కలపండి వేపుడు కూరలు నూనె పీల్చకుండా ఉంటాయి వంట నూనెలో రెండు లవంగాలను వేస్తే నూనె దుర్వాసన రాకుండా ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి